ఒక ప్రశాంతమైన, దట్టమైన అడవుల మధ్యలో చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నలుగురు స్నేహితులు రోహన్, మోహన్, సియా మరియు ఆర్యన్ ఉండేవారు. ఒక రాత్రి చంద్రుడు తన కాంతిని అడవిపై విస్తరించగా వాళ్ళు ఒక వింత శబ్దాన్ని విన్నారు. ఆ శబ్దం గ్రామంలోని పాత, పాడుబడిన కోట నుండి వస్తోంది. సియా చెప్పింది, చూడండి, ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తుందో చూద్దాం. అందరూ ధైర్యం కూడగట్టి కోట వైపు నడిచారు. కోట వద్దకు చేరిన వెంటనే కోట ప్రధాన ద్వారం ఆపే తెరుచుకుంది. లోపల వాతావరణం చాలా భయంకరంగా ఉంది. గోడలపై చీమలు, నేలపై దుమ్ము పొరలు కనిపించాయి. వారిపైన ఒక పెద్ద నీడ వాళ్ల ముందు నిల్చుండిపోయింది. స్నేహితులందరూ భయంతో వణికిపోయారు. అప్పుడే రోహన్ ధైర్యంగా టార్చ్ వెలిగించాడు. ఆ నీడ ఒక పాత బట్ట అని తెలిసింది. అది కిటికీ నుండి గాలిలో ఊగుతూ ఉంది. అందరూ ఊపిరి పీల్చుకుని నవ్వుకున్నారు మరియు కోట నుండి బయటకు పరుగెత్తారు. ఆ రాత్రి తరువాత వారు ఎప్పుడూ కూడా సన్నాహాలు లేకుండా ఎక్కడికి వెళ్లబోమని నిర్ణయించుకున్నారు.